హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ వీడియోలో వనస్థలిపురంలో ఉన్న అద్భుతమైన గణేష్ మండపాల గురించి చూసుకుందాం. సో ఫస్ట్ మనం వచ్చేసింది ఇప్పుడు ఇక్కడ వనస్థలిపురం దగ్గరలో ఉన్న గురుద్వారా దగ్గర ఛత్రపతి శివాజీ గ్రౌండ్స్లో ఉన్నాము. లోపల ఎంటర్ కాగానే చూడండి, ఒక చిన్న ఎగ్జిబిషన్ లెక్క పెట్టారు ఇక్కడ మొత్తం చిన్నపిల్లల గురించి. అండ్ మొత్తం ఇక్కడ చిన్నపిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోదాం. చూడండి, ఒక పెద్ద మహల్లే కట్టారు ఇక్కడ. లోపల గణేశుడు ఎంత అద్భుతంగా ఉన్నాడో, ఎంత బాగున్నాడో అనేది మనం తెలుసుకుందాం. లోపలికి వెళ్ళిపోదాం. సో లోపలికి వెళ్ళిపోయేంత వరకు మీరు కనుక నా ఛానల్ కొత్త అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని చాలా అంటే చాలా షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోగానే చూడండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా లోపల ఇంటీరియర్ ఎక్సలెంట్గా ఉన్నది. అండ్ గణేశుడు కూడా చాలా నిండుగా ఉన్నాడు ఫ్రెండ్స్. చూడండి, గణేశుడు గుర్రం మీద హాయిగా కూర్చొని సవారీ చేస్తున్నట్టుగా కూర్చున్నాడు. చాలా అద్భుతంగా ఉన్నది. అండ్ దర్శనం చేసుకున్నాక ఈ విధంగా మనం బయటికి వచ్చేసాలే. అండ్ సెకండ్ గణేశుడు వచ్చేసి ఇక్కడనే గురుద్వారా దగ్గరనే, వనస్థలిపురంలో ఉన్న గురుద్వారా దగ్గరనే ఉంది ఇక్కడ ఈ మండపం. ఈ మండపంలో ఉన్న గణేశుడు మాత్రం చాలా అద్భుతంగా చూడండి, పింక్ అండ్ వైట్ కలర్లో ఉన్న డిజైన్ ఇది చాలా ఎక్సలెంట్గా చాలా వెరైటీగా ఉంది. అండ్ ఇక్కడ ఇప్పుడు పూజ జరుగుతున్నట్టుంది, చాలామంది లేడీస్ ఇక్కడ పూజ చేయిస్తున్నారు. అండ్ మనం నెక్స్ట్ గణేశుడు చూసుకుందాం. ఇది మాత్రం చాలా హైలైట్. సో ఇది ఈ గణేశుడు మీకు కాంప్లెక్స్ ఏరియాలో హుడా కాంప్లెక్స్ గ్రౌండ్స్లో ఉంటుంది. అండ్ లోపలికి వెళ్ళగానే చూడండి, చాలా పెద్ద మండపము, ఒక చిన్న ఫంక్షన్ హాల్ లెక్క ఉంది. అండ్ గణేశుడు చూడండి ఫ్రెండ్స్, దీంట్లో మీకు ఏం డిఫరెంట్ కనిపిస్తుంది చెప్పండి? నెమలి ఈకలతో తయారు చేశారు. సో 11,116 నెమలి ఈకలు అనేది తయారు చేయడానికి ఇక్కడ పట్టిందంట. అండ్ చూడండి, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. చాలా వెరైటీ గణేశుడు ఇక్కడ పెట్టింది వనస్థలిపురంలో. అండ్ ఈ గణేశుడు పక్కనే లెఫ్ట్ అండ్ రైట్లో మీకు, లెఫ్ట్లో మీకు శ్రీకృష్ణుడు కనిపిస్తారు అండ్ రైట్లో మీకు ఇంకో గణేశుడు కనిపిస్తారు. ఈ గణేశుడు స్పెషాలిటీ ఏంటంటే మొత్తం ముత్యాలతో చేశారు ఈ గణేశుడిని. అండ్ నెక్స్ట్ గణేశుడు వచ్చేసి ఇక్కడ మీకు చూస్తున్న లైటింగ్ చూడండి, పెద్ద గుడి లెక్క ఒక గోపురం లెక్క పెట్టారు లైటింగ్. ఈ గ్రౌండ్స్ వచ్చేసి గ్రంథాలయం గ్రౌండ్స్, ఇది వనస్థలిపురంలో రెడ్ ట్యాంక్ దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ లోపల మీకు దేవుడు ఒక ముంబై స్టైల్లో, ముంబై రాజా రాజా అనే స్టైల్లో గణేశుడు సింహం మీద కూర్చొని ఉంటాడు. అండ్ తర్వాత మీకు ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్, ఇది ఆర్ఎస్ఎస్ గ్రౌండ్స్. సో వనస్థలిపురంలో ఉన్న ఆర్ఎస్ఎస్ గ్రౌండ్స్లో ఉంది ఈ గణేశుడు. అండ్ చూడండి, మీకు లోపల ఎదురుగా చూడండి, ఇక్కడ క్యూట్గా బాల్ గణేష్ ఉన్నారు. సో ఈ గణేష్ని చూస్తే చాలు మీకు నిండుగా అనిపిస్తుంది అండ్ చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, చిన్న క్యూట్ గణేశుడు. అండ్ వెనక చూస్తే యాక్చువల్లీ లోపలికి వెళ్ళడానికి చాలా అంటే చాలా రష్ ఉంది. లోపల ఏముందో చూద్దాం. Stay tune friends. So wait చేయండి, లోపల ఏముందో ఇప్పుడే చూపిస్తాను మీకు. అండ్ లోపలికి ఎంటర్ కాగానే చూడండి, మొత్తం అద్దాలతో నిండిపోయిన హాల్ ఇది. చాలా అంటే చాలా వెరైటీగా ఉంది. ఇక్కడ లోపల ఒక సపరేట్ ప్రపంచమే అనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఇక్కడ చూడండి, అద్దాలతో మీకు దేవుడు అనేది అద్దాలతో తయారు చేశారు. ఇక్కడ దేవుణ్ణి, అద్దాల దేవుణ్ణి ఇక్కడ పూజిస్తున్నారు ఈ 11 రోజులు.
అండ్ లోపలికి ఎంటర్ కాగానే లైటింగ్స్తో పాటు మీకు దేవుని కలర్ కూడా చేంజ్ అవుతుంది లైటింగ్స్ ప్రకారము. అండ్ చాలా అద్భుతంగా ఉంది, మీరు కంపల్సరీ ఇక్కడ రావాల్సిందే. చుట్కీ ఇక్కడ ఇక్కడ అద్దాలు ముట్టుకోవద్దు, ఇక్కడ ఇక్కడ అటు పోద్దమ్మా ఇక్కడ. చలో ఇప్పుడు మనం బయటికి అయితే వెళ్ళిపోదాం మనము. సో బయటికి వెళ్ళిపోగానే మీకు డిఫరెంట్గా అనిపిస్తుంది మొత్తం మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఎన్జిఎస్ కాలనీ బస్ స్టాప్కి వచ్చేద్దాం. ఇక్కడ ఎన్జిఎస్ కాలనీ బస్ స్టాప్లో మీకు ఈ ఏరియాలోనే అతిపెద్ద గణేశుడు కనిపిస్తారు. అండ్ ఈ గణేశుడు స్పెషాలిటీ వచ్చేసి మీకు ప్యూర్ మట్టితో చేశారంట ఈ గణేశుడు. సో 30 అడుగుల పైనే ఉంది ఈ గణేశుడు. సో ఇక్కడ ఎన్జిఎస్ కాలనీ బస్ స్టాప్లో మీకు కనిపిస్తారు ఇక్కడ. అండ్ ఈ గణేశుడు పక్కకే మీకు ఇంకొక వినాయకుడు అనేది ఇక్కడ కొలువు తీరారు. సో ఇక్కడికి పక్కకి రాగానే చూడండి ఫ్రెండ్స్, ఈ గణేశుడు మాత్రం మీకు మొత్తం ముంబై స్టైల్లో, ముంబై చ రాజా అనే స్టైల్లో చాలా అద్భుతంగా పెట్టారు. చాలా చూస్తుంటే నిండుగా ఉంది ఫ్రెండ్స్, చాలా అందంగా కనిపిస్తున్నారు వినాయకుడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎస్కేడి కాలనీ వనస్థలిపురం దగ్గరికి వెళ్ళిపోదాం. ఇక్కడ మీకు ఇంకా డిఫరెంట్ గణేశుడు కనిపిస్తారు. అండ్ చూస్తున్నారు కదా, మొత్తం బాల్ గణేశుడు చాలా పెద్దగా పెట్టారు గణేశుడిని. అండ్ డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. బ్యాక్గ్రౌండ్ డిజైన్ కూడా మీకు ప్యూర్గా చిన్న పిల్లగాడు కూర్చున్నట్టు అనిపిస్తుంది. అండ్ చూడండి ఫ్రెండ్స్, కింద చూడండి వెరైటీ గణేశుడు, క్యారమ్ బోర్డ్ ఆడుతున్న గణేశుడు, ఇక్కడ చిన్న గణేశుడు పెట్టారు ఇక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు బిఎన్ రెడ్డి నగర్ దగ్గరలోకి వనస్థలిపురం నుంచి వెళ్తుండగా మీకు అక్కడ డిపిఎస్ స్కూల్ ఉంటుంది. దాని అపోజిట్లోనే ఈ గ్రౌండ్స్లో పెట్టారు చాలా పెద్ద గణేశుడు. సేమ్ బాలాపూర్ స్టైల్లో పెట్టారు ఫ్రెండ్స్. బాలాపూర్ గణేశుడు స్టైల్లో కళ్ళు ఓపెన్ చేయడం అనేది చూడొచ్చు మీరు ఇక్కడ. అండ్ వినాయకుడి తలపైన సాగర మదనం చేసే ఇది సీన్ అనేది చూపించారు ఇక్కడ. అండ్ చాలా అద్భుతం ఉంది కదా ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి వనస్థలిపురంలో ఉన్న సాహెబ్ నగర్ ఏరియాలో ఇక్కడ చాలా పెద్ద గణేశుడు, చాలా విశాలమైన గణేశుని ఇక్కడ మండపం అనేది ఇక్కడ పెట్టారు. చూడండి ఎంత విశాలంగా ఉన్నారో వినాయకుడు. అండ్ వినాయకుడు తొండం మీద చూడండి మీకు పూరి జగన్నాథుడు కూడా ఇక్కడ కనిపిస్తారు. అండ్ చుట్కీ, మా చుట్కీ చూడండి ఎంత మంచిగా మొక్కుతుంది దేవుణ్ణి. వచ్చే వచ్చే అమ్మ వచ్చే. నెక్స్ట్ అండ్ లాస్ట్ ఫ్రెండ్స్, ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది రెడ్ ట్యాంక్ దగ్గరలో మెయిన్ వనస్థలిపురం దగ్గర ఉన్న ఈ మండపంలో మీకు ఒక వెరైటీ గణేశుడు కనిపిస్తారు ఇక్కడ. చాలా డిఫరెంట్, మీరు హైదరాబాద్ సికింద్రాబాద్లో ఎక్కడ చూడకపోవచ్చు. అండ్ ఇక్కడ ఉన్న గణేశుడు మీకు పూరి జగన్నాథుడు, బలరాముడు అండ్ సుభద్రాదేవి స్టైల్లో ఉన్నారు. అండ్ స్పెషాలిటీ వచ్చేసి మొత్తం ప్యూర్ డాల్డాతో చేశారు ఇక్కడ. అండ్ పక్కకే చూడండి మీకు ఇక్కడ ఇంకో గణేషుడు ఉన్నాడు. ఈ గణేశుడు మొత్తం ఉలన్తో చేశారు. ఇక్కడ రెండు విధాలుగా రెండు డిఫరెంట్ డిఫరెంట్ వినాయకుల్ని ఇక్కడ కూర్చోపెట్టారు ఫ్రెండ్స్. అండ్ డాల్డాతో చేయడం ఏంది అని అనుకుంటున్నారా? ఎస్. అండ్ డైలీ ఆ డాల్డా కరగకుండా ప్రొటెక్ట్ చేస్తున్నారు, వాటర్ కొట్టడం. అండ్ పక్కకే చూస్తున్నారు కదా మీరు, ఏసీ కూడా ఉంది కదా, ఏసీ గాలి మొత్తం 24 అవర్స్ ఆ డాల్డా మీద కొడుతుంది. ఇదే ఫ్రెండ్స్, చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా. సో వనస్థలిపురంలో మాత్రం చాలా అంటే చాలా డిఫరెంట్ గణేషులు చూసాం మనము. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని చాలా అంటే చాలా షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియో మళ్ళీ కలుసుకుందాం. అప్పటివరకు thank you, bye bye.